అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. మిధున రాశి వారికి జనవరి ఎనిమిది అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే మిధున రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ తుముక దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురువు పేరు కుమార్ స్వామి గారండి. మీరు సంప్రదించిన phone number nine three eight one nine one eight two five two. చాలా నమ్మకమైన గురుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లు చాలా ప్రత్యేకత కలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలా మంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజు దినఫలిత ప్రకారము మీ ఆరోగ్యపరంగా రేపటి రోజున సామాన్యంగా ఉంటుంది. శారీరక అలసట ఎక్కువగా ఉండటం వల్ల రోజంతా కొంత నిస్సత్తుగా అనిపించే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా మోకాలు లేదా పాదాలకు సంబంధించిన నొప్పుల పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. బయటి ఆహారం తీసుకోకపోవడం వల్ల జీర్ణక్రియ మందగించి గ్యాస్ సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మానసిక ప్రసన్నత కోసం ప్రతిరోజు ధ్యానం చేయడం వల్ల మీకు ఆలోచనలో స్పష్టత పెరుగుతుంది. ప్రధానమైన ఈ రాశివారు రక్తపోటు లేదా షుగర్ స్థాయిలను ఎప్పటికప్పుడు పరీక్షించుకోవాలని, సరైన నిద్ర లేకపోవడం వల్ల కళ్ళు మరియు తలనొప్పులు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి విశ్రాంతి ముఖ్యం. చిన్నపాటి వ్యాయామం మరియు పౌష్టికాహారం తీసుకోవడం వల్ల ఆరోగ్య సమస్యల నుండి బయటపడగలుగుతారు. వృత్తి మరియు వ్యాపార రంగాల్లో మీరు ఆశించిన ఫలితాలను సాధించడానికి మరింత కష్టపడాల్సి ఉంటుంది. నూతన సంవత్సరం ఆరంభంలో మీరు చేసుకున్న ప్రణాళికలు ఇప్పుడు అమల్లోకి వచ్చే అవకాశం కూడా ఉంది. ఆర్థిక పరిస్థితులు హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు బలంగా ఉన్నాయి. పొదుపు చేసేటప్పుడు అనుభవాల యొక్క సలహాలు తీసుకోవడం వల్ల భవిష్యత్తులో మంచి రాబడి పొందుతారు. పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు మానుకోవడం వల్ల కొంత ఆర్థిక నష్టం వచ్చే ప్రమాదం కూడా ఉంది. స్థిరాస్తి లావాదేవీలకు సంబంధించి నమ్మకమైన వ్యక్తులతో మాత్రమే చర్చలు జరపడము మీకెంతో శ్రేయస్కరము. మీ వృత్తిలో మీకున్న సృజనాత్మకతకు తగిన గుర్తింపు లభించే గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మొత్తం మీద ఆర్థిక క్రమశిక్షణ పాటించడం వల్ల రేపటి రోజు మీకు అనుకూలంగా అయితే ఉంటుంది. రేపటి రోజున ఈ రాశి వారికి ఆర్థికంగా కూడా అనుకూలంగానే ఉందని చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీరు ఏమైనా కొత్త పనులు ప్రారంభించడం అయితే మీకు చాలా రకాలుగా అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. రేపటి రోజున కొత్త పనులు ఏదైనా సరే, అంటే వ్యాపారం ఏమైనా సరే కొత్తగా ఇన్వెస్ట్ చేయాలనుకున్నా రేపటి రోజున మంచి రోజుగా చెప్పుకోవాలి. అదేవిధంగా రేపటి రోజున ఈ రాశి వారికి అనుకూలమైన దైవం దత్తాత్రేయుడు అండి. దత్తాత్రేయుని యొక్క పూజ రేపటి రోజు మీకు అన్ని రకాలు కూడా వ్యాపార అభివృద్ధికి బాగా ఉపయోగపడుతుంది. మీరు చేసే పనులకు ఆటంకాలు లేకుండా రేపటి రోజున సాఫీగా అయితే సాగుతాయి.
ఈ రాశి వారికి రేపటి రోజున ఇంకా అనుకూలంగా ఉండటానికి కూడా మీరు ప్రతిరోజు కూడా శివనామస్మరణ చేయడం మాత్రము చెప్పదగిన సూచన. అదేవిధంగా ఈ రాశి వారికి ఉద్యోగస్తులకి కార్యాలయంలో పనివారము పనివారం అధికంగా ఉండటం వల్ల మానసిక ఒత్తిడికి గురవుతారు. పై అధికారుల నుండి ఒత్తిడి పెరిగినప్పటికీ మీ పనితీరులో వారిని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తారు. సహోద్యోగుల మధ్య ఉన్న చిన్నపాటి విభేదాలు తొలగిపోయి పనిలో సహకారం లభిస్తుంది. చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఉద్యోగ మార్పు లేదా బదిలీకి సంబంధించిన వార్తలు వింటారు. పని ప్రదేశంలో మీ ప్రతిభ నిరూపించుకోవడానికి కొన్ని అద్భుతమైన అవకాశాలు మీకు వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారికి రేపటి రోజున ఎంతో అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. ఆఫీస్ రాజకీయాలకు దూరంగా ఉండటం వల్ల మీ ప్రశాంతత మరియు గౌరవం కాపాడబడతాయి. ఉద్యోగరీత్యా మీరు చేసే దూర ప్రయాణాలు భవిష్యత్తులో గొప్ప ప్రయోజనాలు తెచ్చిపెడతాయి. వ్యాపారస్తులకు రేపటి రోజున కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి గ్రహ బలం ఎంతో బాగుంది. మార్కెట్లో మీ వ్యాపార పరపతి పెరగడం వల్ల కొత్త క్లయింట్లు మిమ్మల్ని ప్రసా సంప్రదిస్తారు. భాగస్వామ్య వ్యాపారంలో ఉన్న అపార్థాలు తొలగి పరస్పర అవగాహనతో ముందుకు సాగుతారు. చిన్న తరహా పరిశ్రమలు నడిపే వారికి ప్రభుత్వ పరంగా కొన్ని రాయితీలు లభించే అవకాశం ఉంది. వ్యాపార విస్తరణ కోసం చేసే రుణాలు సులభంగా మంజూరవుతాయి. మీ పనులు వేగవంతమవుతాయి. పోటీదారులు ఎత్తుగడలను ముందే పసిగట్టి మీ వ్యాపారాన్ని జాగ్రత్తగా కాపాడుకోగలుగుతారు. విదేశీ వాణిజ్యం చేసేవారికి భారీ ఆర్డర్లు రావడం వల్ల ఆదాయం రెట్టింపై సూచన ఉంది. స్టాక్ నిల్వల విషయంలో సరైన అంచనా కలిగి ఉండటం వల్ల నష్టాల నుండి బయటపడగలుగుతారు. ఆర్థిక పరిస్థితి రేపటి రోజు మీకు అనుకూలంగా ఉండటమే కాకుండా కొత్త ఆదాయ మార్గాలు లభిస్తాయి. గతంలో మీరు పెట్టిన పెట్టుబడుల నుండి ఇప్పుడు ఊహించని లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఖర్చుల నియంత్రణ ఉండటం వల్ల బ్యాంకు నిల్వలు పెరిగి మీకు మానసిక ధైర్యం కలుగుతుంది. పిల్లల చదువుల కోసం లేదా గృహ అవసరాల కోసము కొంత ధనాన్ని వెచ్చించాల్సి రావచ్చు. శుభకార్యాల నిమిత్తం బంధువులకు లేదా మిత్రులకు ఆర్థికంగా సహాయం చేసే అవకాశం ఉంది. బంగారం లేదా వెండి ఆభరణాల కొనుగోలుకు ఇది సరైన సమయంగా ఉంది. అప్పుల బాధల నుండి విముక్తి పొందడానికి మీరు చేసే ప్రయత్నాలు రేపటి రోజు సఫలమవుతాయి. డబ్బు విషయంలో ఎవరిని అతిగా నమ్మవద్దు. మీ సొంత నిర్ణయాలతో ముందుకు వెళ్ళటం మేలు. కొత్త వాహనం కొనుగోలు చేయాలని మీ చిరకాల కోరిక రేపటి రోజు నెరవేరే సూచనలున్నాయి. టెక్నాలజీ రంగంలో వచ్చిన కొత్త గాడ్జెట్లు మరియు మొబైల్ కొనుగోలుకు ఆసక్తి చూపిస్తారు. మీ ఇంటికి కొత్త విలాసవంతమైన వస్తువులు రావడం వల్ల గృహ వాతావరణం మారుతుంది. వాహన కొనుగోలుకు సంబంధించి బ్యాంక్ లోన్లు ఏవైనా ఉంటే అవి త్వరగా క్లియర్ అవుతాయి. ఆఫీస్ పనుల కోసము కొత్త ల్యాప్టాప్ లేదా కంప్యూటర్ కొనుగోలు చేయడానికి ఇది మంచి రోజు. మీరు కొనే కొత్త పరికరాలు మీ పని సామర్థ్యాన్ని పెంచడానికి ఎంతో తోడ్పడతాయి. వస్తువుల కొనుగోలు సమయంలో నాణ్యత మరియు గ్యారంటీని తనిఖీ చేయడం చాలా ముఖ్యం. కొత్త వస్తువులు రాక మీ జీవితంలో ఒక రకమైన ఉత్సాహాన్ని మరియు సంతోషాన్ని నింపుతాయి. ప్రేమ వ్యవహారాలు ఉన్నవారికి రేపటి రోజు ఎంతో ఆహ్లాదకరంగా మరియు మధురంగా సాగుతుంది. మీరు రేపటి రోజున మునిపైన ఎరుగుడు మాట్లాడి గతంలో అపార్థాలు తొలగి పూర్తిగా తొలగిపోతాయి. మీ ప్రేమ బంధాన్ని వివాహ బంధంగా మార్చుకోవడానికి పెద్దల నుండి సానుకూలత లభిస్తుంది. కొత్తగా ప్రేమలో పడాలనుకునే వారికి ఎదుటి వ్యక్తి నుండి సానుకూల స్పందన అందుతుంది. ప్రియమైన వారికి చిన్నపాటి బహుమతులు ఇచ్చి వారిని ఆశ్చర్యపరచడానికి ఇది మంచి సమయం. మీ ప్రేమ విషయంలో మూడో వ్యక్తి జోక్యాన్ని అస్సలు అనుమతించవద్దు. గ్రహాలు హెచ్చరిస్తున్నాయి. నమ్మకం మరియు పరస్పర గౌరవం వల్ల మీ బంధం మునుపటి కంటే బలపడి సుఖాన్ని ఇస్తుంది.
రేపటి రోజు సాయంత్రం వేళ ప్రేమికుల మధ్య జరిగే సంభాషణలు మీ మనసును తేలిగ్గా మరియు ఉల్లాసంగా ఉంచుతాయి. భార్యాభర్తల మధ్య అనురాగం పెరిగే కుటుంబ జీవితం ఎంతో సుఖమయంగా గడుస్తుంది. జీవిత భాగస్వామి నుండి మీకు ఆశించిన మద్దతు మరియు సహకారం లభించి ధైర్యం పెరుగుతుంది. ఇద్దరు కలిసి భవిష్యత్ ప్రణాళికలు లేదా ఇంటి నిర్మాణ పనుల గురించి చర్చిస్తారు. భాగస్వామి ఆరోగ్యం పట్ల మీరు చూపే ప్రత్యేక శ్రద్ధ వారిని ఎంతో ఆనందానికి గురిచేస్తుంది. అపార్థాలు ఏమైనా ఉంటే రేపటి ఒకరినొకరు అర్థం చేసుకోవడం వల్ల అవి సలిసిపోతాయి. కుటుంబ బాధ్యతలను ఇద్దరు సమానంగా పంచుకోవడం వల్ల ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. జీవిత భాగస్వామి తరపు బంధువుల నుండి మీకు గౌరవ మర్యాదలు మరియు కానుకలు అందుతాయి. ఇద్దరు కలిసి ఏదైనా శుభకార్యం లేదా విందు వినోదాలకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషకరమైన గమ్యం గడపడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు, చర్చలు లేదా వేడుకలు జరగడం వల్ల సందడి మరియు ఉత్సాహం పెరుగుతుంది. పిల్లల విజయాలు లేదా వారి చదువుకు సంబంధించి వార్తలు మీకు ఎంతో గర్వాన్ని ఇస్తాయి. తల్లిదండ్రుల ఆశీస్సులు మీకు ప్రతి పనిలోనూ ఒక రక్షణ కవచంలో నిలిచి తోడ్పడతాయి. ఆస్తి పంపకాల విషయంలో ఉన్న వివాదాలు పెద్దల జోక్యంతో సామరస్యం అవుతాయి. కుటుంబంతో కలిసి ఏదైనా విహారయాత్ర లేదా సినిమాకు వెళ్లే ప్రణాళిక సిద్ధంగా ఉంటుంది. మీరు తీసుకునే కీలక నిర్ణయాలకు కుటుంబ సభ్యుల యొక్క పూర్తి మద్దతు అందజేస్తారు. గృహ వాతావరణం ఆధ్యాత్మికంగా మరియు సానుకూల శక్తితో నిండి ఉండటం వల్ల మేలు జరుగుతుంది. ఆపదలు ఉన్నప్పుడు స్నేహితులు మీకు అండగా నిలిచి ధైర్యాన్ని మరియు సహాయాన్ని అందిస్తారు. చాలా కాలం తర్వాత పాత మిత్రులు కలవడం వల్ల బాల్య జ్ఞాపకాలు గుర్తుకు వచ్చి ఆనందిస్తారు. వృత్తిపరంగా ఎదురయ్యే సమస్యలను పరిష్కరించడంలో స్నేహితుల సహకారం మేలు చేస్తుంది. కొత్తగా ఏర్పడే సలహా మీ వ్యాపారం లేదా ఉద్యోగ వృద్ధికి ఎంతో దోహదపడతాయి. మిత్రులతో కలిసి విందు వినోదాలు పాల్గొనడం వల్ల ఒత్తిడి మరియు ఉపశమనం లభిస్తుంది. మీరు సాధించిన విజయాలను స్నేహితులు అభినందించడం వల్ల మీ ఉత్సాహం పెరుగుతుంది. నమ్మక ద్రోహం చేసే మిత్రుల పట్ల రేపటి రోజున కొంత అప్రమత్తంగా ఉండటం అవసరము. సామాజిక కార్యక్రమాల స్నేహితులతో కలిసి పాల్గొనడం వల్ల మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. రేపటి రోజున మీకు ఎదురయ్యే సవాల్ను మీ తెలివితేటలతోటి ధైర్యంగా ఎదుర్కొని విజయం సాధిస్తారు. పనిలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా వెనకడుగు వేయకుండా పట్టుదలతో పూర్తి చేస్తారు. లక్ష్య సాధనలో మీరు చేసే నిబద్ధత అందరినీ ఆశ్చర్యపరిచి మీకు గొప్ప పేరు తెస్తుంది. పోటీ పరీక్షల్లో పాల్గొనే విద్యార్థులకు రేపటి రోజున విజయం వరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సవాళ్లే మిమ్మల్ని శక్తివంతులుగా మారుస్తాయి. మీరు ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు. ఓటమిని విజయంతో మార్చుకునే నేర్పు మీకు రేపటి రోజున అన్ని రంగాలు అద్భుతంగా తోడ్పడుతుంది. గతంలో మీరు చేసిన పొరపాట్ల నుండి పాఠాలు నేర్చుకొని మీ పనితీరును మెరుగుపరుచుకుంటారు. నిరంతరం ప్రయత్నం వల్ల మీరు అనుకున్న విజయాలు సకాలంలో మీ సొంతమవుతాయి. రేపటి రోజు మీ వెనుక కుట్రలు చేసే రహస్య శత్రువుల పట్ల రేపటి రోజు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు మీ ప్రతిష్టను దెబ్బతీయడానికి ప్రయత్నిస్తున్నారు. మిత్రుల యొక్క రూపంలో ఉన్న శత్రువులను వారి అతి ప్రవర్తన ద్వారా గుర్తించడం మేలు. మీ వ్యక్తిగత రహస్యాలను లేదా కీలక సమాచారాన్ని ఎవరితో అతిగా పంచుకోవద్దు. ఆఫీస్లో మీ పనితీరుపై లేనిపోని అపనిందలు మోపడానికి కొందరు కుట్ర చేసే ప్రమాదం కూడా ఉంది. శత్రువుల కదలికపై నిఘా ఉంచి అప్రమత్తంగా వ్యవహరించడం వల్ల ఇబ్బందులు పూర్తి తప్పుతా దుష్ప్రచారం చేసే వారిని మీరు పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళడం ఉత్తమం. మీ శత్రువులపై మీరు సంపూర్ణ విజయం సాధించే అద్భుతమైన సమయం రేపటి రోజున. మీ తెలివితేటలు మరియు సహనంతో శత్రువుల కుతంత్రాలను చిత్తు చేసి నిలబడతారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసిన వారు మీ ధైర్యాన్ని చూసి భయపడి వెనక్కి తగ్గుతారు. శత్రువుల బలం క్రమంగా క్షీణించి మీ బలం మరియు పరపతి పెరగడం మీరు గమనిస్తారు.
వివాదాలు ఉన్నవారు శాంతియుత మార్గంలో విజయాన్ని అందుకొని మనశ్శాంతి పొందుతారు. న్యాయం మీ పక్షాన ఉండటం వల్ల శత్రువులు మీ ముందు నిలకడలేక లొంగిపోతారు. నేరుగా ఎదురుదాడులకు దిక్కకుండా ఓర్పుతో శత్రువులను జయించడం మీకు శ్రేయస్కరము. మీ నిజాయితీ మరియు ధైర్యము మీకు రేపటి రోజున అన్ని అడ్డంకుల నుండి విజయాన్ని చేకూరుస్తుంది. గతంలో మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడిన వారు ఇప్పుడు పశ్చాత్తాపం చెందిన రోజుగా ఉంది. మీ అద్భుతమైన అభివృద్ధిని చూసి వారు తమ తప్పును తెలుసుకొని ఆశ్చర్యపోతారు. మిమ్మల్ని చులకనగా చేసిన వారే ఈ రేపటి రోజున ఏదో ఒక సహాయం కోసం మీ దగ్గరకు వస్తారు. సమాజంలో మీ హోదా మరియు విలువ పెరగటం వల్ల వారి వైఖరిలో మార్పు వస్తుంది. మీ గొప్పతనాన్ని గుర్తించుతారు. మీ కాళ్ళ వద్దకు చేరి క్షమాపణలు కోరే అవకాశం కూడా ఉంది. అయినప్పటికీ మీరు గర్వపడకుండా వినమ్రంగా మరియు హుందాగా వ్యవహరిస్తారు. నీచంగా చూసిన వారి ముందు మీరు ఒక విజేతగా నిలిచి మీ విలువను నిరూపిస్తారు. కాలం మీకు అనుకూలించిన మీ నిజాయితీని అందరికీ తెలిసి అద్భుతమైన మలుపు ఇస్తుంది. చాలా కాలంగా కోర్టులు నలుగుతున్న కేసుల్లో మీకు అనుకూలమైన తీర్పు వస్తుంది. న్యాయపరమైన చిక్కుల నుండి రేపటి పోలీసుల గొడవల నుండి పూర్తిగా విముక్తి పొందుతారు. ఆస్తి వివాదాలకు సంబంధించిన కేసులు మీకు లాభదాయకంగా మారి హక్కులు దక్కుతాయి. న్యాయవాద సలహాలు మరియు పత్రాల బలం రేపటి రోజు మీకు ఎంతో తోడ్పడుతుంది. మీపై ఉన్న తప్పుడు ఆరోపణల నుండి మీరు నిర్దోషిగా మరియు గౌరవంగా నిలబడతారు. కోర్టు ఖర్చుల భారం నుండి ఉపశమనం లభించి ఆర్థికంగా మళ్ళీ నిలదొక్కుంటారు. మీ పక్షాన ఉన్న సాక్ష్యాలు మరియు సత్యం మీకు ఘన విజయాన్ని చేకూరుస్తాయి. న్యాయం కోసం మీరు చేసిన సుదీర్ఘ సుదీర్ఘ పోరాటం రేపటితో సానుకూల ఫలితాన్ని ఇస్తుంది. ఈ రాశి వారికి మధ్యాహ్నము రెండు తర్వాత ఒక అద్భుతమైన మరియు సంతోషకరమైన వార్త అందుతుంది. ఈ వార్త మీ కుటుంబంలో మరియు మిత్రుల్లో ఎంతో ఉత్సాహాన్ని అయితే నింపుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్ లేదా కొత్త ఆఫర్కు సంబంధించిన వార్త వచ్చే అవకాశం ఉంది. చాలా కాలంగా ఎదురు చూసిన శుభపరిణామం రేపటి రోజున మధ్యాహ్నం చోటు చేసుకుంటుంది. విదేశాల నుండి దూర ప్రాంత బంధువుల నుండి ఆశించిన సమాచారం అందుతుంది. ఈ వార్త మిమ్మల్ని మీ మనసును ఎంతో ఉల్లాసంగా మరియు తేలిగ్గా మారుస్తుంది. శుభవార్త ప్రభావం వల్ల మీ భవిష్యత్తు ప్రణాళికలో సానుకూల మార్పులు చేకూరుస్తాయి. ఆకస్మికంగా అందే ఈ వార్త మీ అదృష్టాన్ని మరియు ఆలోచన విధానాన్ని మార్చివేస్తుంది. రేపటి రోజు మీరు చేసే ప్రయాణాలు మరియు జాగ్రత్తల విషయంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రయాణ సమయంలో మీ విలువైన వస్తువుల పట్ల అత్యంత అప్రమత్తంగా ఉండటం అవసరము. డ్రైవింగ్ చేసేటప్పుడు ట్రాఫిక్ రూల్స్ను మరియు వేగ పరిమితిని ఖచ్చితంగా పాటించండి. అనుకోని ప్రయాణం వల్ల శారీరక అలసట మరియు కొత్తదనం వ్యాయామం కలిగే అవకాశం ఉంది. జర్నీలో అపరిచితులు ఇచ్చే ఆహార పదార్థాలను లేదా పానీయాలను అస్సలు తీసుకోవద్దు. ముఖ్యమైన పత్రాలు మరియు నగదు ప్రయాణాల్లో అత్యంత జాగ్రత్తగా ఉంచుకోవాలి. వాహన మరమ్మతుల వల్ల ప్రయాణాల్లో కొంత జాప్యం లేదా ఇబ్బందులు జరగవచ్చు. ప్రమాదాలు జరగకుండా ఏకాగ్రత ఉండటం, మీరు నిదానంగా వెళ్ళటం రేపటి రోజు ముఖ్యము. ఆధ్యాత్మిక చింతన వల్ల మీ మనసులో అలజడి తగ్గి ఎంతో ప్రశాంతంగా మారుతుంది. కుటుంబ సమేతంగా పుణ్యక్షేత్రం సందర్శించుకోవడానికి ప్రణాళిక సిద్ధం చేసుకుంటారు. ధార్మిక యాత్ర వల్ల మీలో సానుకూల శక్తి పెరిగి కొత్త ఉత్సాహం లభిస్తుంది. రేపటి రోజున ఈ రాశి వారు కొన్ని చిన్నపాటి ఆపదలు వచ్చే ప్రమాదాలు జరిగే సూచనలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా వంటగదులు లేదా మొదలైన యంత్రాలతో పనిచేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. నిప్పు మరియు విద్యుత్ పరికరాలు వాడేటప్పుడు కూడా అప్రమత్తంగా ఉండండి. మెట్లు ఎక్కేటప్పుడు లేదా దిగేటప్పుడు చూసి నడవటం మాత్రం మంచిది. జారి పడే సూచనలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. రోడ్డుపై వచ్చేటప్పుడు కూడా లేదా దాటేటప్పుడు కానీ వాహన కదలికలను గమనిస్తూ ఉండండి. చిన్న అజాగ్రత్త పెద్ద నష్టానికి దారితీసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. కాబట్టి నిదానం ముఖ్యం. అపరిచితులతో అతిగా మాట్లాడడము లేదా వారిని నమ్మటము రేపటి రోజునైతే క్షేమం కాదు. జాగ్రత్తగా మరియు దైవనామస్మరణతో ఉంటే చిన్న ఆపదల నుండి బయటపడవచ్చు. రేపటి రోజున స్నేహితులతో లేదా ఇరుగు పొరుగు వారితో గొడవ జరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మరి తెలుసుకున్న ఈ రాశి వారికి జాతక ఫలితాలు. తిరిగి రేపటి మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.